హాయ్ హలో, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడైతే నేను చేయబోయే రెసిపీ ఎగ్గు వంకాయ టమాటా ఫ్రై చేస్తున్నానండి. ఒకసారి అయితే చూసేద్దాం రండి. ముందుగా కళాయి అయితే పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. దానిలో పోపు దినుసులు, అలాగే ఆనియన్స్, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 2 చీలికలు చేసేసానండి. ఇది కాస్త ఫ్రై అయి ఉంచుతాము. కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు, అయిపోయింది, అందుకే వేయట్లేదు. ఇప్పుడైతే ఇది ఫ్రై అయింది కాబట్టి వంకాయలు వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ అయితే కారం వేసుకున్నాను. వంకాయలు అయితే ఫ్రై అయ్యాయి. టమాటాలు వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు టమాటాలు ఒక 2 తీసుకున్నానండి.
ఓకే, మూత పెట్టేద్దాం. ఫ్రై అవుతుందండి. ఈలోపు మనం ధనియా పొడి అయితే వేసుకుందాము. దీనిలోనే అన్ని మసాలాలు ఉంటాయండి. అలాగే జీరా పౌడర్ కూడా. ఓకే అండి, కొంచెం మూత పెట్టేద్దాం. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చాలా కలర్ఫుల్గా ఉంది, మంచిగా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం దీంట్లో. ఇదిగోండి, ఎగ్ వేస్తున్నాను. ఇదిగోండి, కదపద్దండి, అలా ఉంచేసేయండి. ఇప్పుడు ఏదైనా కర్రీలోకి ఇప్పుడు వంకాయ చేసాను అనుకో, వంకాయలో అవి ఏరేస్తాడండి బెన్ని, చిన్ను ఇద్దరు. బెండకాయ చేసినా అలాగే చేస్తారు. అందుకని నేనేం చేస్తానంటే టమాటా వంకాయ ఇట్లా చేసి దానిలో ఎగ్గు వేస్తానండి. ఎగ్ వేసినప్పుడు ఎగ్ అంటే వాడికి చాలా ఇష్టం, ఇద్దరికీ ఇష్టం. ఇంకా అది తీయలేరు కదా, ఇట్లాగే తినేస్తారండి. అట్లాగే మనం వెజిటేబుల్స్ మంచిగా పిల్లలకు పెట్టినట్టు ఉంటుంది, ఎగ్గు ప్రోటీన్ అందినట్టు ఉంటుంది. అందుకని నేను ఇలా అయితే చేస్తాను. మీకైతే నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి కర్రీ చూద్దామండి. ఇదిగోండి, నా దగ్గర రెండే ఎగ్స్ ఉన్నాయండి, అందుకే రెండే వేసాను. మీకు 4 వేసుకోవచ్చు, 4 ఉంటే 4 వేసుకోవచ్చు, 3 ఉంటే 3 వేసుకోవచ్చు అండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే రెండే ఉన్నాయి, అవి వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసేద్దాం. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి. పెద్ద గరిటెతో అయితే తిప్పద్దండి. చూడండి, ఇట్లా కనిపిస్తూనే ఉండాలి. చిన్న చిన్న పీసెస్ అయితే చెయ్యొద్దు.
ఓకే అండి. కర్రీ అయితే రెడీ అయిందండి. దించేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకున్నాను. గుమగుమలాడే వంకాయ ఎగ్ టమాటా ఫ్రై అయితే రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటా సింబల్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్.